స్టమక్లో ఉన్న పుళ్ళు ఉంటాయి కదా, పుళ్ళుని తగ్గిస్తాయంట.
అంటే నల్లి బొక్క అంటారు.
ఊరు నుండి 3 కిలోమీటర్ల దూరంలో ఈ చెరువు ఉంటే ఈ చెరువు దగ్గరికి వచ్చేస్తున్నాను. Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. అందరిలో ఉన్నారు, మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మార్నింగ్ అయితే జిమ్కి వెళ్ళి వచ్చేసారనమాట. ఇప్పుడు టైం వచ్చి 8:15 అవుతుంది. అండ్ మేడ మీదకి వచ్చాను. మీ అందరికీ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ చెప్దాం అనుకుంటున్నా. అంటే మనం షార్ట్ వీడియోస్ ఒక 3 అప్లోడ్ చేస్తున్నాం కదా, అండ్ అదేవిధంగా మన లాంగ్ వీడియో ఒకటి అప్లోడ్ చేస్తున్నాం కదా. షార్ట్ వీడియోస్ ఇగోండి, మేడ మీద కూర్చొని నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తానమాట. అంటే కింద కూర్చొని, అంటే కింద మనం అవ్వదనమాట. ఎందుకంటే మా నాన్న ఉంటారు, మా అమ్మ ఉంటుంది. సో ఇవ్వడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అండ్ మేము అసలే గట్టిగా అరుస్తాం కదా. ఈ యూట్యూబ్ ఏంటంటే మనం షార్ట్ వీడియో అప్లోడ్ చేసే ముందు మనం ఎంత ఒక 200 వాల్యూమ్ ఉందనుకోండి, అది కంప్రెస్ చేసేసి 1000కి తగ్గించేస్తుంది అనమాట. అందుకు మనం గట్టిగా అరాల్సి వస్తుంది. అండ్ అదేవిధంగా నేను గట్టిగా అరిసి కొత్తగా చెప్దాం అనుకుంటున్నా. ఎప్పుడు రొటీన్గా నార్మల్గా మాట్లాడితే ఎలా ఉంటుంది అని అంటే, ఈరోజు అసు అయితే ఇక్కడికి వెళ్ళింది, అండ్ లేదు అంటే నేను జిమ్కి వెళ్ళాను అని చెప్తే ఎలా ఉంది, ఈరోజు నేనైతే జిమ్కి వెళ్ళాను అని అదొక రకంగా ఉంటుంది కదా. సో అలా చెప్దామని చెప్పి మేడ మీదకి వస్తానమాట. అంటే నేను ఒకలా మాట్లాడతాను, బట్ షార్ట్ వీడియోస్లో మాత్రం వేరేలా చెప్తాను అనమాట. అంటే కొంచెం ఎంటర్టైనింగ్గా చెప్దామని ట్రై చేస్తూనే ఉన్నాను. ఆ ప్రయత్నంలో ఒక్కొక్క షార్ట్ ఒక్కొక్కలా వస్తుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ ఎందుకు బ్రో మాకు అని అంటే జస్ట్ తెలుసుకుంటారని చెప్పానబ్బా. సో ఇప్పుడైతే కిందకి ఇప్పుడు వాయిస్ ఓవర్ చిన్న ఇవ్వాలి, ఇచ్చేసి కిందకెళ్ళి టిఫిన్ అయితే చేయాలి. మా అమ్మ ఏం చేసిందో తెలీదు, నాకు తెలిసి ఉప్మా చేస్తుంది మా మ్యాక్సిమమ్. ఆ మధ్య కొర్రల పాయసం చేసేదనమాట, బట్ ఈ మధ్య చేయట్లేదు. కొర్రల పాయసం అంట మన స్టమక్లో ఉన్న పుళ్ళు ఉంటాయి కదా, పుళ్ళుని తగ్గిస్తాయంట. నాకైతే ఆల్రెడీ ఉన్నాయి. సో అందుకు కొర్రల పాయసం వీక్లీ వన్స్ అయితే తినండి.
చూడ్రా.
కూర.
పొయ్యికలు. ఆహా, కాలు కాలు
ఆహాహా, ఓకే.
మిరియాలు.
వాహ్, సూపర్ వాసన వస్తుంది. మటన్ దీన్ని ఏమంటారంటే నల్లి బొక్క అంటారు.
బోన్స్ బోన్స్.
మన తెలంగాణలో నల్లి బొక్కలు అంటారు వీటిని. బో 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 గొప్ప స్మెల్ వస్తుంది. కొంచెం వేసుకోను ఇవి దుమ్ములు లాంటివి కాదు, దుమ్ములు లాంటివి.
వేసుకోరా, ఉన్నది కూర బోల్డు. వేసుకో వేసుకోలే. ఆ జ్యూస్ వేసుకొని తినమన్నా. ఊదగొండ బాగానే ఉంటుంది అది. వేసుకో, జ్యూస్ కూడా వేసుకో. జ్యూస్లోనే బలం ఉంటుంది. దానికి బాగా రుచి.
బాగుంది.
అదే కదా. ఇది కూడా వేసుకో.
కాళ్ళ సూప్. ధూపం పెట్టావా?
ఏమి పెట్టుకోండి.
వండుతా పెట్టుకోరా. ఉప్మా ఏం తినలేదు ఇంకా? ఇంకెప్పుడు తింటావా? 11:30 అయిపోయింది. ఇప్పుడు వండుతావా?
ఇప్పుడు ఉండాలి కూర. ఇప్పుడు ఉండాలి.
మొన్నటి వరకు పురుగు పట్టింది, ఇప్పుడు బాగా అయ్యింది మొక్క, మళ్ళీ బాగా లేసింది.
అది ఇది చేసింది మళ్ళీ బ్లీచింగ్ కట్టేసింది.
బ్లీచింగ్ వేస్తే చీమలు పోతాయిలే.
బ్లీచింగ్ కాదు,
మొక్క బాగా పెరిగింది.
ఇప్పుడు చూస్తే అప్పుడు తీస్తే పోవాలి.
దానిమ్మ మొక్క ఎందుకు?
దానిమ్మ కొండ.
దానిమ్మ మొక్క ఇక్కడ వేసారు కానీ మా కోడి పిల్లలు చూడండి, ఇది ముందు బ్యాచ్ అనమాట. సో మీకు చూపిద్దామని చెప్పింది. అంటే ఒక సబ్స్క్రైబర్ అడిగారు అనమాట, బ్రో మీ ఇంకో బ్యాచ్ దిగలేదా అని చెప్పి. సో దాన్నంటే చూపిస్తా. సో గింజలు వేద్దాం. ఏంటి అంత వేసేస్తున్నావు?
ఏటో వేస్తాను.
లేకు ఇవి ఎండలో ఉండిపోయాయి. ఇది ఇంకో బ్యాచ్ అనమాట. చాలామందికి యూట్యూబ్లో అంత ఈజీగా వీడియోస్ పెట్టేస్తున్నారు వీళ్ళు, పెద్దగా కష్టమేం లేదు అనుకుంటారు. కానీ ఈరోజు ఒక షార్ట్ వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఇంటి దగ్గర అవ్వలేదు అండ్ షాప్ దగ్గర అవ్వలేదు, ఎక్కడిద్దామో తెలియక మా ఊరు నుండి 3 కిలోమీటర్ల దూరంలో ఈ చెరువు ఉంటే ఈ చెరువు దగ్గరికి వచ్చి ఇస్తున్నాను అనమాట. ఐటీఐ ఉంది కదా, ఐటీఐ దగ్గరికి వచ్చి మరీ ఇస్తున్నాను వాయిస్ ఓవరు. అంటే ఎలా అయినా టైంకి పెట్టాలని ఒక యూట్యూబర్ అనుకుంటే ఖచ్చితంగా ఆ టైంకి పెట్టడానికి ఎక్కడైనా ఇస్తారనమాట వీడియోకి వాయిస్ ఓవరు. అండ్ మేడ మీద అయినా సరే బయట అయినా సరే ఎలాగైనా టైంకి రిలీజ్ చేయాలని చెప్పి నేను రోజు షార్ట్ వీడియోలు ఉదయం 11కి, మధ్యాహ్నం 2కి, ఈవినింగ్ 5కి పెడుతున్నాను కాబట్టి ఆ టైంకి ఖచ్చితంగా అప్లోడ్ చేయాలని ఎలా అయినా వాయిస్ ఓవర్ ఇస్తామన్నమాట. మీరు మాత్రం ఒక లైక్ కొట్టడానికి చాలా ఆలోచిస్తారు. ఖచ్చితంగా ఇంత కష్టం ఉంటుందబ్బా మా వీడియోస్ వెనకతల. సో చెరువు దగ్గరికి వచ్చి మరీ వీడియో చేస్తున్నాను.
ఉడకలేదు అంటున్నా కొంచెం ఎక్కువసేపు ఉడికించాను రా ఇప్పుడు వరకు, ఇంకా ఉడకలేదా?
ఉడకలేదా? గట్టిగా ఉందా అయితే?
ఉడకలేదా? సో చూడు టేస్ట్ తీపిగా ఉందా?
చూస్తాను.
బెల్లం ఇంకో మొక్క వేసి వెయ్యి, నా మామూలుగా వేసింది.
బాగానే ఉంది.
Coffee time friend. నాకేముంది, కట్ చేసేలా.
అదిగో. నన్ను పెట్టు.
బీచ్ చూస్తున్నాను, నీట్గా ఉంది.
అలా బాగాలేదు, అలాగా అలాగేం బాగాలేదు, పెట్టుకో కావాలి నీట్గా.
తెల్ల పడుతున్నాం కదా.
తెల్ల లిఫ్ట్ ఫ్రెండ్.
ఇప్పుడు తల ప్రాణం తోకొచ్చింది. వచ్చాం పద. నాకేం తెలీదు పెయింటింగ్స్ అద్దాలు ఏంటి కూడా. మనం ఇప్పుడు వెళ్ళకపోతే లిఫ్ట్ ఫ్రెండ్ ఏదో ఓపెన్ అవుతుంది. మనం ఇప్పుడు 4కి వెళ్ళాలి కదా.
వెళ్ళిపోతామా?
మరి మన ఇద్దరం వెయిట్ చేస్తాం. ఏంటిది వెళ్తుందా? వెళ్తుంది. అదేంటి?